కృష్ణాంజలి గారు, ఇందాక తులసిరెడ్డి గారు పేర్కొంటూ కృష్ణరాజు వరకు ఓకే, కానీ కొమ్మినేని గారిని అరెస్ట్ చేయటం కరెక్ట్ కాదు అన్నారు. యాజ్ ఎ జర్నలిస్ట్గా ఆ సందర్భం మొత్తం చూసినటువంటి మీరు దాంతో ఏకీభవిస్తారా, విభేదిస్తారా?
ఇక్కడ ఒక ఘటన జరిగినప్పుడు, ఒక తప్పు జరిగినప్పుడు మన ప్రభుత్వాలు కానీ పోలీసులు కానీ చట్టపరంగా రాజ్యాంగబద్ధంగానే వ్యవహరించాలి తప్ప దాని పరిధి దాటి వ్యవహరించడాన్ని ఖచ్చితంగా ఎవరూ అంగీకరించకూడదు. ఇప్పుడు కొమ్మినేని శ్రీనివాసరావు అదేవిధంగా కృష్ణంరాజు సాక్షి టీవీలో చేసినటువంటి వ్యాఖ్యలు మహిళల్ని, రాష్ట్ర ప్రజల్ని అందరినీ హర్ట్ చేసే ఖచ్చితంగా అవి అభ్యంతరకరమైనవి. దాని ప్రకారంగా మనం చట్టబద్ధంగా వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకోవాలో అవే చర్యలు తీసుకోవాలి, అంతే తప్ప మనము వాళ్ళు తప్పు చేశారు కదా అని అధికారం ఉంది కానీ మనం తప్పు చేస్తే కుదరదు. ఎందుకు అంటే ఇప్పుడు జ్యోత్స్న గారు ఈ డిబేట్ లో ఒక మాట మాట్లాడారు. ఏమన్నారు? ఎవరు తప్పు చేసినా తప్పేనండి, ఆ విధంగా దాడి చేయటం కూడా తప్పే అని చెప్పారు. ఎందుకు? మేము ప్రభుత్వంలో ఉన్నాము అనేటువంటి విషయాన్ని. కనీసంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ విధంగా ఎవరు తప్పు చేసినా తప్పే, తప్పుని మేము ఒప్పుకోము, ఖండిస్తాము అనేటువంటి స్థితిలో ఉన్నారు. ఇప్పుడు ఒక సంవత్సరం అయింది ప్రభుత్వం వచ్చి. కానీ పట్టాభి అనేటువంటి వ్యక్తి ఏం మాట్లాడాడు? భోషడికి అనేటువంటి విధంగా పదాలను ఉపయోగించి డిబేట్ లో మాట్లాడినప్పుడు ఎవరి గురించి? ఆయన సీఎం గురించి అన్నాడా, లేదా సజ్జల గురించి, ఎవరి గురించి అయినా భోషడికే అని అన్నాడు. అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజున పట్టాభిని చట్టపరంగా ఆయన మీద కేసులు పెట్టొచ్చు, ఆయన మీద కేసులు పెట్టి ఏమైనా చర్యలు తీసుకోవచ్చు. కానీ ఏం చేసింది? వాదులుగా ఉన్నటువంటి మాలాంటి వాళ్ళందరం కూడా పట్టాభి మాట్లాడింది తప్పే, అదే ఈ ప్రభుత్వం కూడా నీ సాక్షి ఆఫీస్ మీదకి వెళ్ళి ఎవరో డెమోక్రటిక్ గా అవి తగలబెట్టారు, పేపర్లు తగలబెట్టారు అని ఆ వీడియోలు కనపడుతున్నాయి. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఉన్నారు దాంట్లో, అందరు ఎవరు తెలుగుదేశం పార్టీలో హోదాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, జెడ్పీ చైర్మన్ గా ఉన్నటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు కూడా కీలకమైనటువంటి స్థానాల్లో ఉన్నారు, నామినేటెడ్ పోస్ట్ లో ఉన్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ వెళ్ళి సాక్షి ఆఫీసు మొత్తము అక్కడ గేట్లు ఎక్కి దానికి సంబంధించినటువంటి ఆ మొత్తం బోర్డుల్ని పడగొట్టేసి ఇవన్నీ చేస్తుంటే ఇవి తెలుగుదేశం వాళ్ళు చేస్తున్నారు అనేటువంటి ఒకటి. రెండోది వేరే వాళ్ళు మీకు తెలియకుండా జరుగుతుంది. లా అండ్ ఆర్డర్ని ఎవరు కాపాడాలి? కాపాడాల్సిన బాధ్యత ఇప్పుడు ఎట్లయితే కొమ్మినేని శ్రీనివాసను అరెస్ట్ చేసినటువంటి పోలీసులు సాక్షి ఆఫీస్ మీద దాడికి సంబంధించినటువంటి వాళ్ళను కూడా, వాళ్ళ మీద కూడా కేసులు పెట్టాలి, వాళ్ళు కూడా అరెస్ట్ చేయాలి. అది కూడా అప్రజాస్వామికమైన చర్య. అలాంటి అప్రజాస్వామికమైన చర్యల్ని ప్రభుత్వం ప్రోత్సహించకూడదు. మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు TV5 లో ఒక డిబేట్ జరిగితే దాంట్లో గెస్ట్ గా పాల్గొన్నటువంటి జడా శ్రవణ్ కుమార్, అదే విధంగా యాంకర్ గా ఉన్నటువంటి TV5 మూర్తి, అదే విధంగా TV5 యాజమాన్యానికి సంబంధించినటువంటి బిఆర్ నాయుడిని 41A CrPC కింద నోటీస్ ఇచ్చి ఆ రోజున పలు దఫాలుగా విచారించారు. సరే, అరెస్ట్ చేసేటువంటి పరిస్థితి ఉంటే అరెస్ట్ చేసేవాళ్ళం, అరెస్ట్ చేయలేదు ఆ రోజున.